నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఫెర్టిలైజర్ షాపులో జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తనిఖీలు చేశారు. ఈ తనిఖీలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హనుమకొండ జిల్లా పరిధిలో రైతులకు సకాలంలో నాణ్యమైన విత్తనాలు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఎప్పటికప్పుడు సంబంధిత అధికారులతో రైతుల విషయంపై సమీక్ష నిర్వహిస్తున్నామని తెలిపారు. గత సంవత్సరము కంటే రైతులకు సరిపడా విత్తనాలు దిగుమతి చేస్తామన్నారు. రైతుల పట్ల షాపు యజమానులు బాధ్యత కలిగి ఉండాలని కోరారు. ఎవరైనా నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. నకిలీ విత్తనాలపై ప్రత్యేక దాడులు కూడా కొనసాగుతాయని తెలిపారు.
Inspection in Parkal head quarter, mandal head quarter చేయడం జరిగింది. Along with agriculture department, J D గారు, ఏఓ గారు, ఏఈఓస్ అందరితో చేయడం జరిగింది. ముఖ్యంగా మేము సీడ్ పొజిషనింగ్, తర్వాత గ్రీన్ మన్యూర్ పొజిషనింగ్ రివ్యూ చేశాము. కొన్ని అవుట్లెట్స్ కూడా విజిట్ చేసాము. మన గవర్నమెంట్ అవుట్లెట్స్, ప్రైవేట్ అవుట్లెట్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. దీంట్లో పర్టికులర్ గా ఢైచా ఎంత క్వాంటిటీ వచ్చింది, ఎంత వరకు ఫోర్కాస్ట్ ఉంటుంది సీజన్ కి, ఆ, ఎంత కన్సంప్షన్ అయింది, ఎంత వరకు సెకండ్ లాట్ లో వస్తుంది, అన్ని కూడా రివ్యూ చేశాము. ఇప్పుడు పర్కాల్ డివిజన్ వరకు చూస్తే almost three thousand two hundred quintals already వచ్చేసింది. అండ్ ఇంకా సెవెన్ హండ్రెడ్ క్వింటాల్స్ కూడా వస్తున్నాయని మాకు జేడీ అగ్రికల్చర్ తెలియజేశారు. ఇవి లాస్ట్ ఇయర్ కన్సంప్షన్ చూస్తే ఈ ప్యాటర్న్ కూడా సఫిషియెంట్ ఉంటుంది. At the same time, rest of Hanamkonda district లో కూడా సఫిషియెంట్ అమౌంట్ ఆఫ్ ఢైచా కూడా పొజిషన్ చేయడం జరిగింది. నా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీడ్స్ కూడా రివ్యూ చేశాము. ఇప్పుడు కాటన్ సీడ్స్, చిల్లీ సీడ్స్, అవి అన్ని కూడా చూసాము. ప్రతిదానికి పొజిషన్ సఫిషియెంట్ క్వాంటిటీస్ లో కూడా చేయడం జరిగింది. ఈ మొత్తం సీడ్ పొజిషన్ వీళ్ళు ఆన్లైన్ కూడా మానిటర్ చేస్తున్నారు. అండ్ మొత్తం కమిషనర్ అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి డైలీ డైలీ మానిటర్ చేసుకుంటూ సఫిషియెంట్ అమౌంట్ సీడ్స్ ప్రతి జిల్లాలో, పర్టికులర్ హనుమకొండ జిల్లాలో అయితే ఇచ్చారు. సో మేము కూడా కలెక్టర్ ఆఫీస్ నుంచి అండ్ జేడీ అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి డైలీ రివ్యూ చేస్తాము. అండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా sufficient seeds at our level definitely ensure చేస్తాము. అండ్ వెంటనే వెంటనే కమిషనర్ అగ్రికల్చర్ తో మాట్లాడి if any situation అయితే మేము డెఫినెట్లీ అడ్రస్ కూడా చేస్తాము. మేము కలెక్టర్ లెవెల్లో along with police department, agriculture department, seed certification agencies అందరితో, సీడ్ డీలర్స్, సప్లయర్స్ అందరితో కూడా మేము ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశాము. ఆ మీటింగ్ లో స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది దట్ ఎట్టి పరిస్థితుల్లో నకిలీ విత్తనాలు తరలించడానికి లేదు. సో ప్రతి ఆఫీషియల్ కి బాగా అవగాహన ఉంది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో టూ త్రీ టైప్స్ ఆఫ్ ఉంటాయి వైలేషన్స్. ఒకటి రెక్టిఫైబుల్ వైలేషన్స్, ఒకటి నాన్ రెక్టిఫైబుల్ వైలేషన్స్. ఇవి అన్ని కూడా police department and seed certification and agriculture department వాళ్ళు, వీళ్ళు ముగ్గురు కలిసి టాస్క్ ఫోర్స్ ఫామ్ చేశారు. అండ్ ఇప్పుడు రేడ్స్ కూడా చాలా చేస్తారు, సర్ప్రైజ్ చెక్స్ చేస్తారు. ఈ సర్ప్రైజ్ చెక్స్ కాకుండా రెగ్యులర్ చెక్స్ కూడా ఉన్నాయి. ప్రతి లెవెల్లో, జేడీ లెవెల్లో, ఏడీ లెవెల్లో, ఏఓ లెవెల్లో, ఏఈఓ లెవెల్లో రెగ్యులర్ చెక్స్ కూడా ఉంటాయి. ఈ combination of raids as well as routine inspection అన్ని కంబైన్ చేసుకుంటే ఈ మొత్తం సీజన్ లో హనంకొండ జిల్లాలో డెఫినెట్లీ మేము నకిలీ నకిలీ విత్తనాల పైన స్ట్రిక్ట్ చర్యలు తీసుకుంటాం.